డెస్టినేషన్ వెడ్డింగ్ కు తెలంగాణను కేంద్రంగా మార్చేందుకు ప్రయత్నిస్తున్నామని పర్యాటక శాఖ మంత్రి జూపల్లి కృష్ణారావు తెలిపారు. హైదరాబాద్ ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్లోని ఓ కన్వెన్షన్ సెంటర్లో South India Wedding Planners Congress సదస్సు జరిగింది. Telangana Chamber of Events Industry ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమానికి మంత్రి జూపల్లి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. రాష్ట్రాభివృద్ధిలో ఈవెంట్ ఇండస్ట్రీ కీలక పాత్ర పోషిస్తోందన్న మంత్రి కలిసి పనిచేసేందుకు తెలంగాణ ప్రభుత్వం సిద్ధంగా ఉందని తెలిపారు. ఇతర రాష్ట్రాల్లో కోట్లు ఖర్చు చేసే బదులు మన రాష్ట్రంలోనే ఈవెంట్స్ నిర్వహించుకోవడం ద్వారా పర్యాటక రంగానికి ఊతమివ్వొచ్చని మంత్రి అభిప్రాయపడ్డారు.
తెలంగాణను టూరిజంలో అంటే ప్రపంచ స్థాయి టూరిజం డెస్టినేషన్ గా చేసే దానిలో ఈ వెడ్డింగ్ డెస్టినేషన్ ఒక భాగం కాబట్టి ఈ యొక్క ఆర్గనైజేషన్ ఏదైతే సౌత్ ఇండియా వెడ్డింగ్ కాంగ్రెస్ జరుగుతూ ఉందో ఇది మంచి అవకాశం. తెలంగాణ రాష్ట్రంలో టూరిజం ప్రమోషన్ కోసం వెడ్డింగ్ డెస్టినేషన్ అనేది కూడా ఒక ఇంపార్టెంట్ రోల్ ప్లే చేస్తుంది. కోట్లు ఖర్చు పెట్టి చేస్తూ ఉంటారు, లైక్ మధ్యప్రదేశ్ ప్యాలెస్ లో, రాజస్థాన్ ప్యాలెస్ లో చేస్తూ ఉంటారు. మన దగ్గర కూడా అంతకు మించిన ప్యాలెస్ ఉన్నాయి. సో కోట్లు ఖర్చు పెట్టి ఎక్కడో చేసేదానికంటే ఎక్కడి వాళ్ళు బయటి వాళ్ళే ఇండియా నుంచి ఇతర ప్రపంచ దేశాల నుంచి కూడా మన రాష్ట్రానికి రప్పించేటువంటి అవకాశాలు మార్గాలు ఉన్నాయి. ఈ ఈవెంట్ దానికి దోహదపడుతుంది.